బాబు, నువ్వు పరీక్షలో పాస్ అయ్యావు, అదైనా నీకు తెలుసా?
నీకు తెలీదమ్మా, నేను పరీక్షలు రాయకముందే ఫెయిల్ అయిపోయాను. నా గురించి నువ్వెందుకు దిగులు పెట్టుకుంటావు? I'm waste, I'm failure. నేను ఎవరికి అక్కర్లేదమ్మా. నీకు మాత్రం నేను ఎందుకు కావాలి? నేను ఏడ్చి నేను నేర్పించడానిక? నా అందుకే.
చూడరమ్మా, స్త్రీ సంఘ సేవలు ఉద్యోగం చేయగానే సరికాదు. నీ కొడుకు గురించి కూడా కొంచెం ఆలోచించాలి. ఇప్పటికే కొన్ని నెలల నుంచి విపరీతంగా తాగుతున్నాడు. ఇలాగే కొన్నాళ్లు పోతే బ్రెయిన్ సెల్స్ నాశనం అయ్యి ఏ రోడ్డు మీద పడి దేవదాసులాగా చస్తాడు.
విశాలి,
I'm sorry, నిన్ను భయపెట్టడం నా ఉద్దేశం కాదు. ఇప్పటికైనా తీసుకొచ్చినందుకు సంతోషపడుతున్నాను.
ఎందుకు ఇలా అయ్యాడు తెలియలేదు విశాలి.
ఈ కాలం కుర్రవాళ్లు ఎందుకు ఏం చేస్తున్నారో ఎవరికీ తెలీదు. అన్నిటికీ కదిలే యుగం ఇది. ఆ కదిలేది ముందుకా వెనక్కా అని తెలియకపోవటమే ప్రమాదం. నువ్వేం భయపడకు, ఆనందిని నేను చూసుకుంటాను. వెళ్ళు రమా.
ఏమిటిది? నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు? No, I hate hospitals, I hate hospitals. No.
బాబుగారు, మిమ్మల్ని కదలొద్దన్నారు డాక్టర్ అమ్మగారు.
డాక్టర్ అమ్మా, నన్ను కదలొద్దనడానికి ఆవిడెవరు?
ఊరుకోండి బాబుగారు, ఈ మందు తీసుకోండి.
మందా? ఏది ఈ మందా? నో, నాకు ఈ మందు అక్కర్లేదు. నాకు మందులన్న హాస్పిటల్స్ అన్న పడవ. I want my medicine. నాకు నా మందే కావాలి.
బాబుగారు, మీరు వెళ్ళిపోతే నా ఉద్యోగం పోతుంది.
పోతే పని.
మన రాజు మ్యారేజ్ మనందరం తప్పకుండా వెళ్ళాలి.
తప్పకుండా.
హాయ్ రాజీ,
మన రాజుకి August twenty eighth marriage.
I see, congrats. ఎవరా డిప్పకాయ్?
మా మావయ్య, శ్రీహరికోటలో ఎలక్ట్రానిక్ ఇంజనీర్.
అబ్బా, ఎంత పొగరుగా చెప్పా. రాకెట్లు వదులుతాడనమాట మీ మావ. వెరీ గుడ్, పెళ్లిలో చూస్తానుగా.
ఆ రాధా, చెప్పడం మర్చిపోయాను, ఆనంద్ లేడు, అదే నీ వెంట పడేవాడు. అతను రాత్రి బాలు విపరీతంగా తాగుతున్నాడటే. తాగిన మైకంలో బార్లో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడట. మా అన్న చెప్పాడు. ఎలాంటి వాడు ఎలా అయిపోయాడో పాపం. ఆ నీ వస్తాను, పెళ్లికి తప్పకుండా రావాలి. బాయ్.
మళ్ళీ హాస్పిటల్.
ఎవరు నన్ను మాటి మాటికి నరకంలో పడేస్తున్నారు. నన్ను సుఖంగా చావనివ్వండి ప్లీజ్. నన్ను సుఖంగా చావనివ్వండి, నన్ను వెళ్ళనివ్వండి. Aunty good morning. Aunty
Good morning. చూడు, నువ్వు ఇలా పరుగులు తీసావంటే రెండు కాళ్ళు విరుగుతాయి. నేను ఇంజక్షన్ చేస్తాను, పడుకో.
వద్దాంటీ. ఆంటీ నాకు ఈ వాతావరణం అంటే ఇష్టం లేదు. అమ్మే కదా నన్ను ఇక్కడ చేర్పించింది. అమ్మకేం తెలీదు ఆంటీ, నాకు బాగానే ఉంది. నా కాలికి దెబ్బలా తెలియదు ఆంటీ.
మందు తాగి పడితే కాలు విరగదా? పడుకో.
వద్దంటీ వద్దు, ఇంకోసారి వస్తాను ప్లీజ్ ఆంటీ.
పడుకోమంటుంటే పడుకో.
ఈసారి నన్ను వదిలే.
Hello,
Hello,
how are you?
ఇవి నా నా కోసం నా పువ్వులు,
అవును
నా కోసం నువ్వు వచ్చావా?
అవును,
కానీ నేను ఇక్కడ ఉన్నట్లు నీకెలా తెలుసు?
హాస్పిటల్లో అడ్మిట్ చేసిన దాన్ని నాకు తెలీదా?
నువ్వు చేర్పించావా? ఎందుకు?
నా కారు వల్లే మీకు యాక్సిడెంట్ అయింది.
నీ కారు కింద? ఓ గాడ్, ఎంత శుభార్త చెప్పావు. నీ కారు కింద పడి హాయిగా నన్ను చావనీక ఈ హాస్పిటల్ కిందకు తీసుకొచ్చావు రాదా?
చచ్చిపోతే ఆ అమ్మాయి కారు కింద పడ్డావని నీకు తెలియదుగా, అందుకే చేర్పించింది. ఇంజక్షన్ చేయాలి, పడుకో.
ఆంటీ
వేసుకోండి.
okay okay aunty, here.
అమ్మాయి చెప్తే వింటున్నావు అన్నమాట.
అరే అసలు నొప్పే లేదంటీ, ఇంజక్షన్ చాలా బాగుందంటీ. Thanks a lot.
Thanks నాకు కాదు, ఆ అమ్మాయికి చెప్పు. చూసావా, నువ్వు రాకముందు నన్ను హాస్పిటల్ని హడల్ చేశాడు. నువ్వు రాగానే చిరునవ్వు చిలికిస్తున్నాడు.
I'm sorry aunty. అదేం లేదంటీ. ఆంటీ ఈ హాస్పిటల్ చాలా బ్యూటిఫుల్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ వాసన కూడా చాలా గమ్మత్తుగా ఉంది, అంతా సెంటు వాసనే.
<laughs> చూడమ్మా, ఆనంద్ కోలుకోవడానికి వారం పది రోజులు పడుతుంది. అంతవరకు హాస్పిటల్లోనే ఉండనంటున్నాడు. నువ్వు కాస్త నచ్చ చెప్పు.
ఉండకపోతే ఎలా నయమవుతుంది?
ఎందుకు నయం కావాలి? ఈ గాయం అయితే నయం అవుతుంది, కానీ నా గాయం కంటికి కనపడదు రాదా. అదెవరు నయం చేస్తారు?
ఏ గాయమైనా నయం కావాలంటే మీరు హాస్పిటల్లో ఉండాల్సిందే, తప్పదు.
నువ్వు ఉండమంటే తప్పకుండా ఉంటాను, కానీ ఒక చిన్న కండిషన్.
ఏమిటది?
నువ్వు రోజు ఒక్కసారైనా నా కోసం హాస్పిటల్కి రావాలి.
ఓ తప్పకుండా రావడం నా ధర్మం.
అయితే పది రోజులే కాదంటీ, ఎన్నాళ్ళైనా ఉంటాను. నాకు ట్రీట్మెంట్ ఇవ్వండి.
నీ ట్రీట్మెంట్ ప్రారంభమైపోయింది ఆనంద్. Best of luck.
ఇక నేను కూడా వెళ్ళరానా?
అప్పుడేనా?
రేపు ఉదయం వస్తానుగా.
తప్పకుండా రావాలి.
వస్తానంటే వచ్చి తీరుతాను. వస్తాను.
ఓకే.
ప్రియమైన మామయ్యకు ఇక్కడ ఇండియన్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, నాకెంతో సహకరిస్తున్నారు. నా గురించి మీరేమీ దిగులు పడకండి. మీకోసం ఒక అందమైన స్మోకింగ్ పైపు ఎయిర్ ఫ్రాన్స్ లో పంపిస్తున్నాను. <laughs> అలాగని స్మోకింగ్ ఎక్కువగా చేయొద్దు. Smoking is injurious to health. <laughs> ఇదేదో నాకు తెలియదు అన్నట్టు. <laughs> ఉంటాను. ఇట్లు మీ మేనలుడు శ్రీకాంత్.
చూసావా డాడీ, నా గురించి ఒక్క వాకింగ్ కూడా రాలేదు బావా.
<laughs> ఎందుకమ్మా అంతలోనే బాధపడతావు? వాడికి కాస్త సిగ్గెక్కువమ్మా, అంతేగాని మనసులో ఎందుకుండదు. వాడికి అన్ని మేనమామ పోలికలే వచ్చాయమ్మా, అంటే నా పోలికలే అనమాట.
అమెరికా నుండి వచ్చాక బావ నన్ను పెళ్లాడతాడని నీకు నమ్మకం ఉందా డాడీ?
ఏ నీకు లేదా? ఎందుకు చేసుకోడమ్మా, తప్పకుండా చేసుకుంటాడు.
ఒకవేళ చేసుకోకపోతే?
అలా నేను ఎప్పుడూ ఊహించలేదమ్మా. ఒకవేళ శ్రీకాంత్ నిన్ను పెళ్లి చేసుకోకపోతే నిన్ను ఇలాగే అవివాహితగా ఉంచుతాను గాని ఎవడో ముక్కు మొహం తెలియని వాడికి ఇచ్చి మాత్రం నిన్ను కట్టపెట్టలేనమ్మా. చిన్నప్పటి నుంచి శ్రీకాంత్ని కంటికి రెప్పలా కాపాడడంలో నా స్వార్థం కూడా ఉందమ్మా. నా దగ్గర పెరిగిన కృతజ్ఞతతో నా బిడ్డను బాగా చూసుకుంటాడని. అలా నిన్ను చూసుకునేవారు మరెవరూ ఉండరమ్మా, ఉన్నారన్నా కూడా నేనమ్మా. అందుకని ఎప్పటికైనా నువ్వు శ్రీకాంత్ భార్యవేనమ్మా.